క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ అధ్యాయంలో అహరోను సంతతి వారికి కలిగినటువంటి వంతుల గురించి, వారి యొక్క పేర్ల వివరాల గురించి రాయబడింది అధ్యాయం అంతా. అయితే రెండవ వచనాన్ని మనం కాస్త గమనిద్దాం. నాదాబును అబీహుయును సంతతి లేకుండా తమ తండ్రి కంటే ముందుగా చనిపోయిరు కనుక ఎలియాజర్ను ఈతామర్ను యాజకత్వము జరుపుచూ వచ్చిరి. తమ తండ్రి కంటే ముందుగా ఎందుకు అబీహు నాదాబులు మరణించారు అన్న సంగతి లేవియా ఖండం పదవ అధ్యాయంలో స్పష్టంగా రాయబడింది. చాలా దినాల క్రితం మనము సంపూర్ణంగా ధ్యానం చేశాం. అయితే మరొకసారి ఈ అంశాన్ని బట్టి మనము హెచ్చరిక చేయబడుతున్నాం. ఇది కాస్త వివరించక ముందు నేను మరొక లేఖనాన్ని జ్ఞాపకం చేస్తాను. ఇర్మియా గ్రంథంలో నలభై ఎనిమిదవ అధ్యాయము పదో వాక్యం. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక అని రాయబడింది. అశ్రద్ధ లేదా అజాగ్రత్త, ఇలా కూడా చెప్పొచ్చు, ఆజ్ఞాపించని పని. ఈ నాదాబు అబీహులు నియమించబడిలో నియమించబడిన పనిలో నెగ్లిజెన్స్ కనపడింది లేవియా ఖండం పదవ అధ్యాయంలో. Negligence, that means failure to take care over something. ఒక పనిని నియమించినప్పుడు దాంట్లో అజాగ్రత్తగా ఉండడమే నెగ్లిజెన్స్. వారు యాజకత్వం చేస్తున్నారు కనుక యెహోవా సన్నిధిలో ధూపాతులు చేతపట్టుకొని యెహోవా ఆజ్ఞాపించిన విధముగా వారు దేవునికి ధూపం వేయబద్దులై ఉన్నారు. దేవునికి వేయవలసినటువంటి ధూప నైవేద్యం విషయంలో, సాంబ్రాణి విషయంలో ఏదే పదార్థాలు ఎంత పాలు కలపాలో కూడా దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. అటువంటిది మనుషుల కొరకు తయారు చేయకూడదని కూడా హెచ్చరిక చేశాడు. అయితే ఇక్కడ రాయబడింది ప్రతిదినం చేస్తున్న పని కదా అని కాస్త అశ్రద్ధగా ఏం చేశారంటే యెహోవా ఆజ్ఞాపించని వేరొక అగ్నిని తీసుకొని యెహోవా సన్నిధికి వెళ్ళారు. దేవుని మాట వినకుండా ఆయన మీద తిరుగుబాటు చేస్తూ ఆయన సన్నిధిలో అర్పించే అర్పణలు ఆయనకు అసహ్యమని యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో చాలా స్పష్టంగా మనం చూసాం. ఇలాగన బైబిల్లో తొందరపడి అజాగ్రత్తగా దేవుడు ఆజ్ఞాపించిన విషయాలు చేసి గొప్ప కీడు పొందిన కొంతమంది నేను జ్ఞాపకం చేస్తాను. మొదటగా ఇదిగో ఈ అధ్యాయంలో మనం చూస్తున్నట్టుగా అబీహు నాదాబులు ధూపం వేసే విషయంలో. ఇక సమూయేలు మొదటి గ్రంథానికి రండి, పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో రాజైనటువంటి సౌలు సమూయేలు ఇంకా రాకపోవటాన్ని చూసి తానే తెగించి బలి అర్పణ అర్పించటం.
ఇక సమూయేలు రెండవ గ్రంథంలో ఆరవ అధ్యాయంలో మనం చూస్తే దావీదు మందసాన్ని తన అంతఃపురానికి లేదా తన పట్టణానికి తెస్తున్నప్పుడు గతంలో ఎప్పుడూ ఆచరించని విధంగా కొత్త ఎడ్ల బండి మీద తీస్తున్నప్పుడు ఆ ఎడ్లకు కాలు జారగా ఉజ్జా చేయి చాపాడు. ఇవన్నీ కూడా ధూపం వేయటము, బలి అర్పించటము, లేదా మందసం పడిపోతుంటే పట్టుకునే ప్రయత్నం చేయటము, ఇది మంచిదే కదా అని మనకు అనిపిస్తుంది. కానీ యెహోవా పరిశుద్ధుడు, ముమ్మాటికి పరిశుద్ధుడు, ఆయన ఆజ్ఞాపించని పని ఏది చేయకూడదని మనకు అర్థమవుతుంది. మీరు ఇక దినవృత్తాంతం రెండో గ్రంథంలోకి రండి. ఇరవై ఆరవ అధ్యాయం పదహారవ వచనంలో మనకు ఒక రాజు కనపడతాడు. అతను మంచి భక్తిపరుడే, దేవుని ద్వారా బహుగా ఆస్వాదించబడ్డాడు, గొప్ప కీర్తి గడించాడు, అతనికి పేరు ప్రఖ్యాతులు కలిగాయి, యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. అయితే పదహారవ వచనం అంటది, అతడు స్థిరపడిన తర్వాత మనసున గర్వించి చెడిపోయాను. ఏంటి అతడు గర్వించి చేసిన పని? యాజకులు చేయాల్సిన పని తాను చేసేందుకు రాజైనటువంటి ఈ ఉజ్జియా ధూపం వేసేందుకు మందిరంలో ప్రవేశించాడు. అడ్డుగోపోయినటువంటి యాజకుల మీద కోపగించాడు, దేవుని కోపానికి బలైపోయాడు. అయితే వీరందరికంటే ముందుగా చెప్పాల్సింది కానీ హెబ్రీ పత్రికలోంచి ఈ వచనం చదువుతున్నాను కనుక చివరిగా చెబుతున్నాను. కయీను, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగో వచనం అంటుంది, కయీను కంటే హేబెలు శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. అంటే ఇందులోనే మనకు అర్థమవుతుంది కయీను అశ్రద్ధ చేశాడని. ఇవన్నీ కూడా ఆధ్యాత్మికమైన కార్యక్రమాలే, దైవ సంబంధమైన కార్యక్రమాలే. అయినంత మాత్రాన ఎలాగైనా చేస్తే సరిపోతుంది అనుకుంటున్నారా? నేను మీకు మరొక మాట జ్ఞాపకం చేస్తాను. యెహెజ్కేలు గ్రంథంలో నుండి నలభై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూడండి. ప్రతిష్ఠితమైనదేదో ప్రతిష్ఠితము కానిదేదో, పవిత్రమైనదేదో అపవిత్రమైనదేదో కనుగొనుటకు వారు నా జనులకు నేర్పునట్లు. అంటే ప్రతిష్ఠితమైన వాటిని సాధారణంగా ఎంచకూడదు, సాధారణమైన వాటిని ప్రతిష్ఠితమైన వాటితో కలపకూడదు. అలాగా కల్లారు చూస్తుండగా మోషే అహరోనుల కన్నులు ఎదుటనే అహరోను పిల్లలు చనిపోయిన తర్వాత లేవీయకాండం పదవ అధ్యాయంలో మీరు పదవచనం చూడగలిగితే అప్పుడు ఒక హెచ్చరిక చేస్తున్నారు. మీరు ప్రతిష్ఠి ప్రతిష్ఠింపబడిన దానిలో నుండి లౌకికమైన దాన్ని, అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దాన్ని వేరు చేయుటకును యెహోవా మోషే చేత ఇజ్రాయేలుకు ఆజ్ఞాపించిన సమస్త విధులను మీరు వారి వారికి బోధించుటకును ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ. ఇలాగ నా ఉదాహరణ చెప్పుకుంటూ వెళ్తే బైబిల్లో అనేక విషయాలు ఎంత ఆ తీవ్రమైన నష్టం అంటే తిరిగి సమకూర్చుకోలేనంత నష్టాన్ని అనుభవించారు వాళ్ళు.
దైవ సంబంధమైన కార్యక్రమాల్లో, ఆరాధనల్లో, సువార్త సభల్లో మీరందరూ పాల్గొనడం మంచిది. మీరు పాటలు పాడుతున్నారా, లేదా మీకున్న తలాంతులను బట్టి వాయిద్యాలు వాయిస్తున్నారా, లేదా మీరు పిలువబడి బోధలు చేస్తున్నారా? మీకు అప్పగింపబడినటువంటి ఆ పనిలో, ఆ పరిచర్యలో చేస్తున్నది మనుషులకు కాదని పౌలు సెలవిచ్చినట్టుగా చేస్తున్నది అది క్రీస్తుకు సంబంధించి, దేవునికి సంబంధించింది అని ఎరిగి బహు జాగ్రత్తగా భయభక్తులతో ప్రతి పనిని క్వాలిటీగా చేయాలి. కేవలం పరిగెత్తడమే ప్రాముఖ్యమైనది కాదు, అందులో నియమం ప్రాముఖ్యమైందని పౌలు సంఘానికి హెచ్చరిక చేశాడు కదా. కొందరైతే చేయమని చెప్పిన పనిని చేయరు, మరికొందరైతే ఆజ్ఞాపించని పనులు చేస్తుంటారు. రెండు తప్పిదమే కదా. పనిని అశ్రద్ధతో లేదా అజాగ్రత్తతో చేయటాన్ని దేవుడు ఎలా చూ చూశాడంటే, జెఫన్యా ప గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది, ప్రతిష్ఠితమైన వాటిని వారు అపవిత్రపరుస్తారు లేదా అపవిత్రంగా ఎంచుతారు, అటువంటి వారు విశ్వాసఘాతకులు అంటాడు. కొందరైతే వేదికల మీద అందరికీ కనపడేటువంటి కార్యక్రమాలు చేయటానికి ఎక్కువగా ఇష్టపడతారు. ప్రజలకు కనపడని, ప్రజల మన్ననలు పొందని చిన్న చిన్న పనులు అప్పగిస్తే వాళ్ళు మూతి ముడుచుకుంటారు. వాక్యం మనకి ఏం బోధిస్తుంది? రహస్యమందు చూస్తున్న మీ తండ్రి మీకు ప్రతిఫలం ఇచ్చును. అపోస్తుల కాలంలో అందరూ చిరచరాస్తులు అమ్మి సేవ కొరకు సమర్పిస్తున్న రోజుల్లో అననీయ సప్పీరాలు చేసింది నెగ్లిజెన్స్ కదా. వారు అర్పించినటువంటి అర్పణలో భక్తిహీనత, అజాగ్రత్త స్పష్టంగా కనపడుతుంది కదా. అందుకే పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు సనుగుకొనక లేదా బలవంతంగా కాక ప్రతివాడు తన హృదయంలో ఇచ్చయించుకున్న ప్రకారమే ఇవ్వాలి అంటున్నాడు. ఏదేమైనా పాఠం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులు గత జీవితం అంతా కూడా జ్ఞాపకం చేసుకుని దేవుని కార్యక్రమాల్లో ఎక్కడైనా ఈ అశ్రద్ధ, అజాగ్రత్త కనబడుంటే మనం పశ్చాత్తపడాలి. ఇక మీదట చేయబోయేటువంటి కార్యక్రమాల్లో కీర్తన రెండవ అధ్యాయంలో చెప్పబడినట్టుగా భయభక్తులు కలిగి గడగడ వణుకుచూ ఆయనను సేవించాలి. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఆయన మిమ్మల్ని ఎదుర్కొనుగాక. God bless you. God bless you.